నమస్తే ఫ్రెండ్స్, కొన్ని పాఠశాలల్లో విద్యార్థుల వివరాలన్నీ సరిగా ఉన్నప్పటికీ apaar జనరేట్ చేయడం జరగలేదు. అటు విద్యార్థులకు apaar జనరేట్ చేయలేకపోవడానికి గల కారణాలను మీరు school education వెబ్సైట్లో submit చేయాల్సి ఉంటుంది. సో అన్ని వివరాలు సరిగా ఉన్నట్లయితే మనం apaar జనరేట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. సో ఏదో ఒక కారణం చేత ఏదైనా విద్యార్థికి వివరాలు సరిగా ఉన్నప్పటికీ మనం apaar జనరేట్ చేయనట్లయితే అలాంటి రీజన్స్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. దీనికోసం మీరు school education website ఓపెన్ చేయండి. ఇక్కడ లాగిన్ ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీకు మూడు రకాల లాగిన్స్ ఓపెన్ అవుతాయి. చివరిలో ఉన్నటువంటి అదర్ లాగిన్స్ క్లిక్ here అని ఉన్న చోట ఒకసారి క్లిక్ చేయండి. మీకు లాగిన్ స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీ పాఠశాల యొక్క యూజర్ ఐడి, పాస్వర్డ్, క్యాప్చా ఇచ్చేసి submit చేయండి. మీకు హోమ్ స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అనే మూడో ఆప్షన్లోకి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ స్క్రీన్లో ఇక్కడ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. సర్వీసెస్ ఒకసారి క్లిక్ చేసినట్లయితే డ్రాప్ డౌన్ మెనూ ఓపెన్ అవుతుంది. రీజన్స్ ఫర్ apaar పెండింగ్ అనే ఒక ఆప్షన్ చివరిలో ఉంటుంది. మీరు అందులోకి వెళ్ళడం ద్వారా రీజన్స్ అనేది submit చేయాల్సి ఉంటుంది. సో లాస్ట్ ఆప్షన్ ఒకసారి క్లిక్ చేయండి. ఫస్ట్ ఇక్కడ మీరు క్లాస్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ సెక్షన్ సెలెక్ట్ చేసి submit చేయాల్సి ఉంటుంది. సో మీ పాఠశాలలో ఉన్నటువంటి అన్ని క్లాసులు ఒక్కో క్లాసు చెక్ చేయండి. ఇక్కడ నో డేటా అవైలబుల్ అని రావడం జరిగింది. అంటే ఆ తరగతిలో అన్ని వివరాలు సరిగా ఉండి apaar జనరేట్ చేయనటువంటి విద్యార్థులు ఎవరూ లేరని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అన్ని క్లాసెస్ చెక్ చేయండి. ఏ క్లాస్లోనైతే వివరాలన్నీ సరిగా ఉండి apaar జనరేట్ చేయబడలేదో అలాంటి విద్యార్థుల లిస్ట్ అనేది మనకి ఇక్కడ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూపెట్టినట్టుగా ఈ విద్యార్థికి అన్ని వివరాలు సరిగా ఉన్నాయి, బట్ apaar జనరేట్ చేయబడలేదు. సో దానికైతే ఒక స్పెసిఫిక్ రీజన్ అయితే ఇక్కడ ఉండటం జరిగింది. ఈ విద్యార్థి యొక్క పేరెంట్స్ నేమ్ చేంజింగ్కు రిక్వెస్ట్ అయితే చేయడం జరిగింది. సో దానికోసం ఆ రీజన్ చేత ఈ విద్యార్థికి apaar జనరేట్ చేయకుండా ఆపడం జరిగింది. సో ఇక్కడ నేమ్ సెలెక్ట్ చేసి ఎస్ ఇచ్చేస్తున్నాను. అండ్ డేట్ ఆఫ్ బర్త్ అదే సరిగా ఉంది, ఎస్ ఇచ్చేస్తున్నాను. Gender yes. So ఈ విధంగా అన్నీ ఎస్ ఇచ్చేసిన తర్వాత చివరిలో రిమార్క్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో రిమార్క్స్లో కూడా వారు నేమ్ రిక్వెస్ట్కి అయితే న్యూ ఆధార్ కార్డు రిక్వెస్ట్ పెట్టుకోవడం జరిగింది అనే రీజన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆ రీజన్ను రిమార్క్స్లో ఇచ్చేసి మీరు సేవ్ చేసినట్లయితే ఆ విద్యార్థికి సంబంధించి మనం apaar ఎందుకు జనరేట్ చేయలేకపోయామని స్పెసిఫిక్ రీజన్ అయితే డేటా సేవ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగానైతే ప్రతి క్లాస్లో ఎంతమంది విద్యార్థులకైతే మనం apaar పెండింగ్ ఉంచామో ఆ విద్యార్థుల యొక్క డేటాను సేవ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ ఒకసారి క్లిక్ చేసినట్లయితే డేటా అనేది సక్సెస్ఫుల్గా సేవ్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని క్లాసుల్లో ఎవరైనా విద్యార్థులను పెండింగ్ ఉంచినట్లయితే దానికి సంబంధించినటువంటి వివరాలను ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది. మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.